మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలండి మీ అందరికీ. పరిశుద్ధ గ్రంథం నుండి యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. రేపు అద్భుతమైన కార్యాలు మీ జీవితాల్లో దేవుడు ఒక అద్భుతాలు చేయాలనుకుంటున్నాడు. అద్భుతం, అది ఏ అద్భుతమో నాకు తెలియదు. ఈ వాక్యం వింటున్న వారందరి జీవితాల్లో ఒక అద్భుతాన్ని దేవుడు చేయబోతున్నాడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు ఏ అద్భుతం కొరకై ఎదురు చూస్తున్నారో ఆ అద్భుతం జరిగితే మీ కన్నులు ఆశ్చర్యంగా ఉంటాయి. దేవుడు ఎంత అద్భుతం చేస్తాడా నా జీవితంలో. ఎంతమంది అద్భుతాలు దేవుడు మీ జీవితాల్లో చేయాలని కోరుకుంటున్నారు? గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. మీ పట్ల, మీ భార్య పట్ల, నీ కుమార్తె పట్ల, నీ కుమారుడు పట్ల, నీ ఇంటి మీద, నీ సంఘంలో, నీ గ్రామంలో, నీ దేశంలో దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. మన దేవుడికి ఉన్నటువంటి పేరే అద్భుతకరుడు, అద్భుత కార్యాలు చేసే దేవుడు. అద్భుతం అంటే అది ఊహించని, జరగని కార్యాలు అన్నమాట. అసాధ్యమైన కార్యాలని అద్భుతం అంటారు. చాలా అద్భుతం అంటే అది నిజంగా. చచ్చిపోతాడన్న మనిషి బతికాడంటే అది అద్భుతం. క్యాన్సర్ సడన్గా తగ్గిపోయిందంటే అది అద్భుతం. ఆపరేషన్ లేకుండా దేవుడు ఆ డాక్టర్లు అందరూ పడుతుందంటే ఆపరేషన్ లేకుండా బాగుపడటం అద్భుతం. రూపాయి లేకుండా పెళ్లి చేయటం అద్భుతం. రూపాయి లేకుండా చర్చి కట్టడం అద్భుతం. రూపాయి లేకుండా ఇల్లు కట్టుకోవడం అద్భుతం. రేపు నీకు పని లేదు, దేవుడు సడన్గా ఎవరినో పంపించి పని ఇచ్చాడు, అద్భుతం. ఇలా ప్రతి అద్భుతాల్ని దేవుడు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఏంటి ఇక్కడ అద్భుతం? ఈవేళ నా వర్తమానం ఏంటంటే, అద్భుతాలు దేవుడు మీ జీవితాల్లో చేయాలని మనందరం కోరుకుంటాం.
అద్భుతం చెయ్యాలంటే ఏం చెయ్యాలి? మూడు మాటలు చెప్పి ముగిస్తాను. మూడే మూడు మాటలు. అద్భుతం చెయ్యాలంటే ఏం చేస్తే అద్భుతాలు జరుగుతాయి? ఎలాగ ఇశ్రాయేలు అద్భుతాలని చూశారు? ఇంతవరకు మీరు స్టోరీ విన్నారు కదా. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి ప్రయాణం వెళ్తున్నారు. ఈ ప్రయాణాల్లో చాలా అద్భుతాలు జరిగాయి. అద్భుతం అంటే ఆకాశం నుంచి వాళ్ళకి భోజనం వచ్చేది. పళ్ళాలు పట్టుకోవటమే, సంచులు బ్యాగులు పట్టుకుంటే అన్నం కురిసేది, ధాన్యం కురిసేది. మనకేది సన్న మైసూరు బియ్యం ఎలా ఉంటుందో గిద్ద మైసూరు బియ్యం లాగా, ఆ సోనా మైసూరు బియ్యం లాగా వర్షంలాగా పడేది అనమాట. పొద్దుటే ఒక అరవై పది నిమిషాలు. ఆ పది నిమిషాలు పడిన బియ్యం ఎవరికాళ్ళు పోగే చేసుకుని వండుకోవడం ప్రతిరోజు కురిసేది. అది అద్భుతం కదా. ఏ పనికి వెళ్ళలేదు, విత్తనాలు విత్తలేదు, వరి నాట్లు నాటలేదు, లేకపోతే మందు కొట్టలేదు, రోజు కురిసేది భోజనం. ఇలా నలభై సంవత్సరాలు కురిసేది. అద్భుతం. వాళ్ళకి ముందు దేవుడు నడిచేవాడు, అదొక అద్భుతం. వాళ్ళకి మేఘం కనిపించేది, ఆ మేఘం నుంచి దేవుడు మాట్లాడేవాడు, అద్భుతం. బండలోంచి నీళ్ళు వచ్చేసి అద్భుతాలు జరిగాయి. సరే, దేవుడు ఇలా తీసుకుంటూ వస్తున్నాడు. వాళ్ళని తీసుకుని వచ్చేటప్పటికి మొదట వీళ్ళకి ఎర్ర సముద్రం అడ్డంగా వచ్చిందండి. రోడ్డు అంటే వెళ్తా రోడ్డు అంటే వెళ్తే అడ్డం రాదు, అడ్డంగా వెళ్తున్నారు. మనం ఇప్పుడు కపిలేశ్వరం వెళ్ళాలంటే ఇలాగ వెళ్ళిపోతాం. ఫుల్ గోదావరి ఉందనుకోండి, వెళ్ళగలమా? తిరిగి వెళ్ళాలి. కానీ ఇలా తీసుకెళ్ళాడు దేవుడు. ఆ తిరిగి వెళ్ళటంలో ఇబ్బందులు వస్తాయని, రోడ్డు ట్రాఫిక్ అని, ఇరవై లక్షల మంది కదని ఇలాగా తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు అవతలకి వెళ్ళాలి. ఇప్పుడు వెళ్ళాలంటే ఆ ఎర్ర సముద్రం పాయలుగా చేయబడాలి. దేవుడు దాన్ని అద్భుతంగా ఎర్ర సముద్రాన్ని కర్రతో కొడితే పాయలుగా అయిపోయింది. యువతలకు వచ్చేసారండి. యువతలకు వచ్చిన తర్వాత నలభై సంవత్సరాలు అరణ్యంలో దేవుడు వాళ్ళని నడిపించుకుంటూ తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు స్టార్టింగ్లో వాళ్ళకి ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. నలభై సంవత్సరాలు అయిపోయినాయి. ఇంకా మోషే గారు కూడా పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆ ఆ కొండ మీద, అబారీం కొండ మీద నుంచి ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆయన యెహోషువ గారి నాయకత్వం వచ్చింది. అందుకని యెహోషువ గ్రంథం అని రాశారు దీన్ని. యెహోషువ గారు నాయకత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటగా నడిపిస్తున్నాడు ఇశ్రాయేల్ని. యెహోషువ గారు భయపడిపోతున్నాడు, ఎందుకంటే ఇరవై లక్షల మంది ప్రజలు, అక్కడేమో ఎర్ర సముద్రం. దేవుడు మోషే గారితో డైరెక్ట్గా మాట్లాడేవాడు. నాకు కొత్త, నేను ఎలాగ ప్రభు అంటే మొదటి అధ్యాయంలో నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి నీకు తోడుగా ఉంటా అన్నాడు.
ఇశ్రాయేలు కూడా అలాగే అన్నారు. రెండవ అధ్యాయానికి వచ్చేటప్పటికి యెరికో పట్టణాన్ని వేగి చూసి రండి, మనం వెళ్తాం లేదన్నాడు. సరే, ఇంక ఇప్పుడు వెళ్ళాలి, బయలుదేరాలి. మోషే గారు అయిపోయారు, ఆయన పరలోకం వెళ్ళిపోయాడు, దేవుని రాజ్యానికి వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు ఈయన కానాన్ దేశాన్ని తీసుకువెళ్ళాలి. ఇప్పుడు జస్ట్ మోషే గారు చివరికి తీసుకొచ్చి, ఉదాహరణకు మీకు చెప్తున్నాను, మన లంకలో మనం ఉన్నాం, కపిలేశ్వరం అదే అనమాట, పాలు తేనె ప్రవహించే కానాన్ దేశం. యువతల నుంచి చూపించి అదే అవతలకి వెళ్ళండి అన్నాడు. వెళ్ళడానికి ఇప్పుడు ఏమడ్డు వచ్చింది? మొదట మొదట ఏమడ్డు వచ్చిందమ్మా? మూడవ అధ్యాయం యెహోషువ మొదటి వచ్చిన యెహోషువ వేకునే లేచినప్పుడు అతడు ఇశ్రాయేలు అందరూ షిత్తీము నుండి బయలుదేరి యొర్దానుకు వచ్చి దాన్ని దాటక మునుపు అక్కడ నిలిచారు. ఇప్పుడు యొర్దాను అడ్డంగా వచ్చిందండి అమ్మా. అక్కడేమో ఎర్ర సముద్రం అడ్డంగా వచ్చింది. ఎవరికి? ఎవరి నాయకత్వంలో? ఇప్పుడు ఏం అడ్డం వచ్చింది? ఎవరి నాయకత్వం? యెహోషువ. ఇంకా నది దాటితే ఇంకా వీళ్ళ ప్లాట్లు, వీళ్ళ స్థలాలు, పాలు తేనె ప్రవహించే దేశాలు, పొలాలు, ద్రాక్ష తోటలు, అంజూరపు తోటలు, అరటి తోటలు, దానిమ్మ పళ్ళు, ప్రోమనేట్స్, ఇంకా ఏంటి రకరకాల ఏమంటే పళ్ళన్నీ ఉంటాయి, వరి బాండ్యాలు, ఇంకా చాలా చాలా చక్కగా ఎవరి స్థలాలు వాళ్ళకి వచ్చేసే ప్రదేశం వచ్చేసారు. ఇంకా దగ్గరికి వచ్చేసారు. దాటేస్తే ఇంకా అవతల పనిచేసుకోవడం పొలాలు. ఇప్పుడు దాటాలంటే ఏమడ్డం వచ్చింది? యొర్దాను నది. యొర్దాను నది అడ్డం వచ్చింది. ఇప్పుడు నది దాటితే మీరు అనుకున్న స్థలానికి, మీరు కోరిన రేవికి, మీరు ఏ ఇంట్లోకి వెళ్ళాలనుకుంటున్నారు, ఏ స్థలంలోకి వెళ్ళాలనుకుంటున్నారో, ఏ ఉద్యోగం కోరుకుంటున్నారో అది పొందేసుకున్నట్టు. ఇంకా ఉద్యోగాలు వస్తాయి, కొత్త ప్రభుత్వం వస్తుంది, చాలా బాగుంటుంది అంతా. ఇంకా వీళ్ళకెళ్ళి పరిపాలించుకోవడం దేవుడు మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా అవతలకి వెళ్ళాలి. ఇప్పుడు ఏం అడ్డు వచ్చింది? యొర్దాను. అందరు చెప్పండి, ప్రతి ఒక్కరికి ఒక యొర్దాను అడ్డం వస్తుంది. మీరు ఇంకా అవతల గొట్టెక్కేసానంటే ఈ ఈ లోన్ వచ్చి పది లక్షలు తీరిపోయిందంటే ఇంక అయిపోయింది నా పని. ఇంక ఈ లోన్ వచ్చి లేకపోతే ఈ ఉద్యోగం వస్తే హ్యాపీ. అది రావాలంటే గొట్టు దాటాలి. ఇప్పుడు ఎవరికొకరికి యొర్దాను అడ్డంగా ఉంది. మీ జీవితంలో ఒక యొర్దాను అడ్డం వచ్చింది. ఇప్పుడు ప్రతి వ్యక్తికి ఒక యొర్దాను ఉంది. ఇశ్రాయేల్కి యెహోషువగా యొర్దాను అడ్డంగా వచ్చింది. మనం ఎదరికెళ్ళడానికి మనకు ఏదో ఒక అడ్డం ఉంది, యొర్దాను ఉంది, దాటి వెళ్ళిపోవాలి. ఈవేళ అది దాటిస్తాడు దేవుడు. ఎలా దాటిస్తాడు, ఎలా దాటాలి? నేను మూడే మూడు విషయాలు చెప్తాను. యెహోషువ అను మాటకు అర్థం ఏంటి చెప్పండి? యెహోషువకు అసలు పేరు హోషియా. యెహూ ప్లస్ హోషియా అంటే, హోషియా అంటే రక్షణ, యెహూ అంటే యెహోవా దేవుడు, దేవుడే రక్షణ, యెహోవాయే రక్షణ అనే పేరు కలిగిన అర్థం అన్నమాట. సరే, యెహోషువ గారు ఇప్పుడు ఏం చెప్తున్నాడు? మీరు యొర్దాను దాటాలంటే ఇంకో మార్గం లేదు వీళ్ళకి. వెనక్కి తిరిగి వెళ్ళాలంటే మళ్ళీ నలభై సంవత్సరాలు వెనక్కి నడాలి. ఇప్పుడు దగ్గరికి వచ్చేసారు. ఇప్పుడు మనం అలాగ తిరిగి వచ్చేసాం మన ఇంటికి. ఇక్కడ గండి కొట్టేశారు, వెళ్ళటానికి లేదు, రావటానికి లేదు. ఇప్పుడు మళ్ళా తిరిగి మన ఇల్లు ఇక్కడే, మళ్ళా తిరిగి రావాలంటే ఎలా రావాలి? ఇప్పుడు అలా మళ్ళీ వెనక్కి వచ్చి ఇలా రావాలి, కుదరదు. ఇప్పుడు దాటేయలేదో రకంగా మళ్ళీ చాలా ఇబ్బంది పడాలి. ఆ అడవిలోకి, అరణ్యంలోని ఆ శోధనలో, ఆ శ్రమలు, ఆ కష్టాలు చాలా దాటుకుని వచ్చేసారు. ఇప్పుడు కొత్త జనం. ఇప్పుడు యొర్దాను నది దాటాలంటే ఏం చేయాలి? నెంబర్ వన్ ఏం చేయాలంటే, రెండవ వచనంలో మూడు దినములైన తర్వాత నాయకులు పాళెము తిరుగుచు జనులకు ఇలాగ ఆజ్ఞాపించారు, మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీలు మోసుకుని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలంలో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను. అద్భుతం జరగాలంటే మీ జీవితంలో యొర్దాను నది దాటాలంటే ఏం చేయాలి మీరు? మొట్టమొదటగా మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసాన్ని మోసే యాజకులైన లేవీలు వాళ్ళు భుజాల మీద వేసుకుని మోవుట మోసుకుని పోవుట చూచిన వెంటనే మీరు లేచి ఆ నిబంధన మందసం మోస్తున్న యాజకుల వెంబడి వెళ్ళాలి. మీరు యాజకుల వెంబడి వెళ్ళాలా? మొదట మీరు అద్భుతాలు చూడాలంటే, ఇదివరకు ఎర్ర సముద్రం దాటేటప్పుడు మందసం లేదు, అప్పటికింకా మందసం రాలే. ఆ మందసం లేదు కాబట్టి దేవుడు కర్రను కొట్టి రెండు పాయలుగా చేసి పంపించేశాడు. ఇప్పుడు మందసం కాదు దాటేది, ఇప్పుడు ఎర్ర సముద్రాన్ని కొట్టేది కాదు, ఇప్పుడు మందసాన్ని చూస్తూ వెళ్ళాలి. ఎందుకంటే దేవుడు మందసం ఇచ్చేశాడు, నిబంధన మందసం. ఆ మందసంలో దేవుడు ఉంటానని చెప్పాడు. మందసం అంటే తెలుసు కదా, మూడు అడుగులు రెండున్నర అడుగున్నర మూడు వెడల్పు కలిగిన ఒక చెక్క పెట్టి లాంటి దాని దేవుడు అందులో ఉంటానని దానికి బంగారం ఏంటమ్మా బంగారం అతికేశారు. ఇంకా లోపల ఏం కనపడదు, బంగారంతో ఉంటుంది, బంగారంలో ఆ దేవుని ఆత్మ ఉంటుందని చెప్పాడు. దాన్ని ఎవరు ముట్టకూడదు, తాకూడదు. ఇప్పుడు మీరు ఏమి చూసి నడవాలి? అద్భుతాలు మీ జీవితాల్లో జరగాలంటే మీరు దేన్ని చూడాలి? మీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరగాలంటే, మీ జీవితంలో అద్భుతాలు చూడాలంటే మందసమును చూస్తూ ఏం చూస్తూ నడవాలండి? మందసము వెంబడి వెళ్ళాలి. చూడండి, మందసం మోసుకుని పోవుట మీరు చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి మీరు బయలుదేరి దాని వెంబడి వెళ్ళాలి. దేని వెంబడి వెళ్ళాలి? మీరు వెంటనే మందసం పాస్టర్ గారి భుజం మీద ఎత్తుకున్నారంటే, మందసం ఎప్పుడైతే లేపేశారో వెంటనే వారు వెంబడి వెళ్ళిపోవాలా. మందసం మోస్తున్నారు, పాస్టర్ గారు భుజం మీద ఎత్తుకున్నారు అని అంటే ఆయన వెంటనే ఆయన వెంబడి వెళ్ళిపోవాలని. దాని అర్థం ఏంటంటే నిబంధన మందస్సాన్ని మీరు వెంబడించాలి. అంటే దేవునిని యేసు వైపు చూచుచూ మన పరుగు నడిపిస్తే మన జీవితంలో రేపటి నుంచి రోజు అద్భుతాలే. దేవునికి స్తోత్రం. అలాగ దేవుడు చేయునుగాక. మందసాన్ని ఎవరు మోస్తున్నారు ఇప్పుడు? దేవుణ్ణి నిబంధనా మనసు మోసేటువంటి సేవకుల్ని వెంబడించాలి. యాజకులు అంటే ఎవరమ్మా? ఆయన నిబంధన మనసు మోసే యాజకుల్ని వెంబడించాలి. ఎవరిని వెంబడిస్తున్నావు నువ్వు? నీ దైవజనుడు, ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలు చేసే దైవజనుడు, దేవుని ఆత్మతో నింపబడినటువంటి ఆ దైవజనుడిని వెంబడించుకుంటా వెళితేనే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, లేదా జరగవు. పాస్టర్ గారిని వెంబడించాలి. దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్న దైవజనుడు, దేవుని చేత ప్రతిష్ఠించబడిన దైవజనుడు, మీ కొరకు అనుదినం ప్రార్థన చేస్తున్న దైవజనుడు, మీ ఆత్మీయ స్థితిని కనిపెడుతున్న దైవజనుడు. నీవు మారాలి, నీ కుటుంబం మారాలి, నీ బిడ్డలు మారాలి, నీ కుటుంబం దీవించబడాలని ఏ దైవజనుడు, నువ్వు ఏ దైవజనుడు క్రింద లేకపోతే ఏ దైవజనుని యొక్క సహవాసంలో, ఏ దైవజనుని యొక్క నడిపింపులో నువ్వు ఎదుగుతున్నావో ఆయనను చూసి ఆయన వెంబడించాలి. ఆయన నిన్ను ఎవరు నడిపిస్తున్నారో ఆయననే వెంబడించాలి. అప్పుడే అద్భుతాలు జరుగుతాయి.
ఎవరిని పడితే వారిని వెంబడించడం కాదు, సెలబ్రిటీలను వెంబడించడం కాదు, రీల్స్ చేసే వాళ్ళని వెంబడించడం కాదు, కాకమ్మ కబుర్లు చెప్పే వాళ్ళని వెంబడించడం కాదు, ఏదో నాలుగు ఫోటోలు తీసుకుని ఇదిగో నా ఫోటో పక్కన నాకెంత కట్టండి వాళ్ళని వెంబడించడం కాదు, ఎవరో నాలుగు చిలక పలుకులు చెప్పే వాళ్ళని వెంబడించడం కాదు, పరిశుద్ధత లేని వాళ్ళని వెంబడించడం కాదు, ఆత్మ లేని వాళ్ళు వెంబడించడం కాదు, సమర్పణ లేని వాళ్ళు వెంబడించడం కాదు, దేవుని మంట అగ్ని లేని వాళ్ళు వెంబడించడం కాదు, నిన్ను ఆత్మీయంగా నీ కొరకు మంచి చేసే నీ దైవజనుడిని వెంబడించాలి. నమ్మిన గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఎవరెవరినో వెంబడిస్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళ సొంత దైవజనుడు ఉంటుండగా, వాళ్ళ కాపరు ఉంటుండగా, వాళ్ళ ఆత్మీయంగా నడిపిస్తున్న దైవజనుడు ఉంటుండగా ఇంకొక కాపరిని. ఒక వ్యక్తికి ఇద్దరు యజమానులు ఉండకూడదు, ఒక పాలేరుకి ఇద్దరు రైతులు ఉండకూడదు. ఉంటే వాడు పని చేయడు, లేకపోతే వాడు చెడిపోతాడు, రెండిందాలు చెడ్డ రేవడే. నా గొర్రెలు చెప్పండి, నా గొర్రెలు నా స్వరము వింటాయి, అవి ఎన్నాడు నన్ను వెంబడిస్తాయి అన్నాడు ప్రభు యేసు. అనుసరించు ప్రభు యేసుని పరమా యెరూషలేమా. వరునికై అలంకరించి సిద్ధపడు వధువు సంగమా. ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా, ఆమేన్ హల్లెలూయా. నీ జీవితంలో మెరకిల్స్ ఇన్ హ్యాపెనింగ్. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయాలంటే నిన్ను ఆత్మీయంగా నడిపించే దైవజనుడు మాత్రమే నువ్వు వెంబడించాలి. నిన్ను బాగా గ్యాస్ కొట్టి మొన్న ఆయన చెప్పాడు కదా, నేను బాగా పొగిడి గ్యాస్ కొట్టి గ్యాస్ కంపెనీని వెంబడించకండి. నిన్ను చెక్కి, నిన్ను బాగా మలిచి, నిన్ను సువర్ణంగా, నిన్ను సుందరంగా దేవుని ఎదుట నిర్దోషమైన నిష్కళంకమైన వధువుగా, దేవుని నిర్దోషమైన బిడ్డగా నిలబెట్టేటువంటి దైవజనుణ్ణి వెంబడించాలి. సేవకులను వెంబడించుకోకుండా మీరు సేవకుడు ఎక్కడ వెళ్తుంటే ఆ దారిలో వెళ్ళాలి. ఆయన ప్రార్థనలో ఉంటే మీరు మాకంటే ముందు ఎక్కువ ప్రార్థనలో ఉండాలి. సేవకుడు ఎక్కడైనా మీటింగ్ అనుకుంటే అక్కడికి వెళ్ళాలి కదండి.
పదవ అధ్యాయంలో యోహాను సువార్త పదో అధ్యాయంలో మూడవ వచనం, నా గొర్రెలు నా స్వరం వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి. కాపరిని వెంబడించాలి గొర్రెలు. కాపరి పలానా చోట మీటింగ్ అని అన్నాడంటే అక్కడ గొర్రెలు వెళ్ళాలి కదా. ఎందుకు అద్భుతాలు చేయట్లే? దేవుడు చెయ్యాలంటే దైవజనుడు వెంబడించాలి. దైవ సేవకుడు ఏం చెప్తున్నాడో, దైవ సేవకుడు ఎలా నడుస్తున్నాడో, సువార్తకు వెళ్తున్నాడంటే ఆయన వెంబడించాలా. పలానా ఊర్లో సువార్త, లేదా పలానా విడిలో, లేదా పలానా ఎక్కడో ఎక్కడో పరిచర్య అన్నప్పుడు వెంబడించేటువంటి సంఘముగా మీరు ఉందురుగాక. వెంబడించడం అంటే నిబంధన మందసం ఇలా లేపుతున్నారు, భుజాల మీద ఎట్టుకున్నారని మీరు చూడగానే, మీ ఇంట్లో చూడగానే టక్కన లేచి పాస్టర్ గారు వెనకాల వచ్చేయలేడు. దాని అర్థం ఏంటంటే పాస్టర్ గారు ప్రారంభ ప్రార్థన చేశాడనే స్వరం వినపడగానే మీరేం చేయాలి? మాట్లాడలేదు, నవ్వుకున్నారేటి, వాక్యాన్ని అనుసరింతారా మీరు? పాస్టర్ గారు మందసం ఎత్తుకుంటున్నాడు, ఆరాధన ఎత్తుకుంటున్నాడు, ప్రార్థన ఎత్తుకున్నాడు అనే మాట మైకులో మీకు వినపడగానే మీరేం చేయాలా? వచ్చేయాలి. బిలబిలబిలమంటే ఫస్ట్ పాటుకు వచ్చేయాలి. దేవునికి స్తోత్రం. చెప్పండి, పాస్టర్ గారు ప్రా వెంబడించడం ఏంటి? వాళ్ళ నిబంధన మందసం మోసు భుజం మీద ఎత్తుకున్నారంటే ఆరాధన ప్రారంభం అయిపోద్ది. మందసం ఎత్తుకున్నారంటే దేవుని మహింపరిచేయాలి. మందసం ఎత్తుకున్నారంటే అద్భుతాలు జరిగిపోతాయి. మందసం ఎత్తుకున్నారంటే ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. మందసం వారి మధ్యకు వచ్చిందంటే శత్రు పారిపోతాడు. మందసం ఎత్తుకున్నారంటే దురాత్మ శక్తులు వెళ్ళిపోతాయి. మందసం ఎత్తుకున్నారంటే రోగులు స్వస్థపడిపోతారు. దేవుని ఆత్మ వారి మీద ఉంటుంది కనుక వాళ్ళప్పుడు ఇప్పుడు మందసం ఏమిటి ఏమిటి? ఆత్మ కాబట్టి పాట ఎత్తుకున్నారంటే, ప్రార్థన ఎత్తుకున్నారంటే సంఘం ఏం చేయాలి? అందరూ పాట ఎత్తుకోవటం చూడగానే, వినబడగానే విశ్వాసులైన వారు, పెద్దలైన వారు, యూత్ అయిన వారు ఏం చేయాలటండి? ఏం చేయాలి బాబు? వెంబడించాలి. పాస్టర్ గారి దగ్గరికి బిలబిలమంటే ఆయన వెంబడించాలి. పాటనే కలిసి పాడాలి, ప్రార్థన కలిసి చేయాలి. ఓ దేవుడు ఈ సంఘములో అద్భుతాలు చేయాలంటే దైవజనుని అనుసరించి, యేసును మోస్తున్న దైవజనుని యేసు వైపు చూచుచు. చాలా మంది వెంబడించట్లేదండి, దేవుని వెంబడించట్లేదు. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైనా ఎవరి వైపు చూడాలండి? యేసు వైపు చూచుచు ఓపికతో మన పరుగు తుదముట్టించాలి. దైవజనుని వెంబడించాలి కదా. మీరు ఎవరిని వెంబడిస్తారు? మీకు ఒక మెంటర్ ఉండాలి, మీకు ఒక దైవజనుడు ఉండాలి, ఒక క్రమంలో ఎదగాలి. మాకేం పర్లేదని అంటే కుదరదు. నీ ఆలనా పాలనా పట్టించుకునేటువంటి దైవజనుడు ఉండాలి. ఎందుకంటే నువ్వు తప్పిపోతుంటే నీకు మంచి చెప్పేది ఎవరో, నువ్వు పాడైపోతుంటే నిన్ను బాగు చేసేది ఎవరో, నీకు అనారోగ్యం వస్తే నీకు ధైర్యపరిచేది ఎవరో. ఒక దైవజనుడు ఒక కాపరత్వంలో, ఒక కాపరి చేతి కింద ఆ కాపరి యొక్క ఆ ఏమంటాం, ఆ కాపరి సమక్షంలో, కాపరత్వం అంటే కాపరి సమక్షంలో నీ కుటుంబం ఎదిగితే అది నీకు ఆశీర్వాదకరమగునుగాక. వెంబడించాలి. నా గొర్రెలండి ఎవరిని వెంబడిస్తాయండి? నా గొర్రెలు నా స్వరము వింటాయి, అవి నన్ను వేరే అన్యుని స్వరం అవి వినవు, అన్యుని అవి వెంబడించవు. పది మూడులో ఉంటుంది కదా. కాబట్టి మీరు వెంబడించే సంఘముగా ఉంటేనే అద్భుతాలు జరుగుతాయండి. The first point is వెంబడించటం. ఎంతమంది దైవజనుడిని వెంబడిస్తున్నారు? ఎంతమంది ఇక్కడ దైవజనుడు ఆల్ నైట్ ప్రేయర్ పెడితే, అయ్యో దైవజనుడు ఆల్ నైట్ ప్రేయర్ చేస్తున్నాడు, నేను కూడా చేద్దాం, నేను కూడా ఆయనతో పాటు కూర్చుని, అసలు దైవజనుడు చేస్తున్నాడంటే సంఘం ఇంకా ముందుకు ఉండాలి, నా సేవకుడు పడుకోకుండా ఉన్నాడు కదా నా దైవజనుడు, ఆయన ఎంతో ఆత్మగా మా కొరకు ప్రార్థన చేస్తున్నాడని వెంబడించడం మానేసి ఆయన చేసుకుంటాడు అనుకుంటే నువ్వు ఎలాగ ఆశీర్వాదాలు పొందుతావు, ఎలాగ అద్భుతాలు చూస్తావు? శనివారం ఉపవాస ప్రార్థన మానేసి అద్భుతాలు ఎలా చూస్తావు? నీ జీవితంలో మిరాకిల్ జరగబడడానికి కారణం ఇదే. మందసాన్ని వెంబడించటం లేదు, సంఘాన్ని వెంబడించటం లేదు, దేవుణ్ణి వెంబడించటం లేదు, యేసు వైపు చూడటం లేదు, విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించడని యేసు వైపు చూచుచు ఓపికతో మన పరుగు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు ఒకటిలో ఉంటుంది, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టి యేసు వైపు చూచుచు మన పరుగు పందాన్ని తుదముట్టించాలి కదా. వెంబడించుకోకుండా ఉంటే ఎలాగండి? వెంబడించుట అనేది చాలా ప్రాముఖ్యమండి. ఎవరు వెంబడిస్తే వాళ్ళకు అద్భుతమైన కార్యాలే. ఇది దేవుడు పెట్టిన సిస్టమ్. ఇశ్రాయేల్ని పాలు తేనెలు ప్రవహించు దేశం ఇచ్చేస్తున్నాడు దేవుడు. ఆ నేను మేఘస్తంభం పెట్టాను కదా దాన్ని కూడా వెళ్ళిపోను అనలేదు. ఒక నాయకుడిని పెట్టాడు అక్కడ. మోషేని మీరు అనుసరించి వెళ్ళాలి, మీ మట్టుకు మీరు వెళ్ళిపోతే కుదరదు. మోషేని వెంబడించకుండా మా అంతటా మేము వెళ్ళిపోతాం అన్నారు కొంతమంది. తెలుసా మీకు? పాస్టర్ గారు అక్కర్లేదు మేము వెళ్ళిపోతాం అన్నారు, మేము వెనక్కి వెళ్ళిపోతాం అన్నారు, మేము ఒక మనిషిని చూసుకుంటాం అన్నారు. మీకు మీ అంతటి మీరు వెళ్ళిపోతారా? మా ఇష్టం వచ్చినట్టు మేము వెళ్ళిపోతాం, మాకేం అక్కర్లేదు. ఏ వెళ్ళకండ్రా బాబు, దేవుడు చెప్తాడు అప్పుడు వెళ్దాం. అప్పుడప్పుడే కంగారు పడిపోకుండా ఎందుకు అలాగ వెళ్ళిపోతాం అంటున్నారు? లేదు లేదు, మా ఇష్టం వచ్చినట్టు మేము వెళ్ళిపోతాం, మా యొక్క మాకు తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళు దైవ మందసం ఇంకా బయలుదేరలేదు, దేవుడు ఇంకా చెప్పలేదు వెళ్ళొద్దు అని అంటే వాళ్ళు వినకుండా వాళ్ళు వెనక్కి తట్టు తిరగడం మొదలుపెట్టారు. వాళ్ళు వెనక్కి మనలో ఒక మనుషుని చూసుకుని మనం వెనక్కి వెళ్ళిపోదామని అనగానే చాలా భయంకరమైనటువంటి సంఘటన వారి మధ్యన జరిగిందండి.
పరిశుద్ధ గ్రంథంలో మీరు చూసినట్లయితే ఆ మాట మీకు చూపిస్తాను. సంఖ్యాకాండం పద్నాలుగవ అధ్యాయము, సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయము నలభై వచనం చదవండి. నలభై వచనం, సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం నలభై వచనం. వారు ఉదయమునే లేచి కొండ మీదకెక్కి చిత్తమండి, మేం పాపం చేసిన వారమండి, యెహోవా చెప్పిన స్థలమునకు. అప్పుడు మోషే, ఇది ఎలా మీరు యెహోవా మాట మీరుచున్నారేమి, అది కొనసాగదు, యెహోవా మీ మధ్యన లేడు కనుక మీ శత్రువు హతము చేయబడుతురని మీరు సాగిపోకడు. ఆగండి ఆగండి, పాస్టర్ గారు ఇళ్ళకి వెళ్తారు కానీ ఆగండి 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 ఆగండి, అయ్యగారు నడుస్తారు ముందా అంటే వీళ్ళు ఏమన్నా తెలుసా? చిత్తమండి అయ్యగారు, చిత్తమండి. ఏమంటున్నారు? అయ్యగారండి చిత్తమండి బాబు, చాలండి, మేము వెళ్తాంలేండి, మీ చాలండి. ఏమన్నారు చూడండి అక్కడ, చిత్తమండి, మేము పాపం చేశాం కాబట్టి యెహోవా చెప్పిన స్థలమునకు. అప్పుడు మోషే, ఇది అలా మీరు యెహోవా మాట మీరుచున్నారేమో, అది కొనసాగదు, యెహోవా మీ మధ్యన. ఇదేంటి? దేవుడు జలమంటే వెళ్ళాలి, దైవజనుడు వెళ్ళినప్పుడు మీరు వెళ్ళాలి, దైవజనుడు అడుగు పెట్టాక ఆ వెనకాల మీరు వెళ్ళాలి. దైవజనుడు అనుసరించి దైవజనుడు ఏ క్రమాన్ని నేర్పాడు, వెంబడించడం అంటే ఏ క్రమాన్ని నేర్పాడు, ఏ విధమైన విశ్వాసాన్ని నేర్పాడు, ఏ విధమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఆ యొక్క సహవాసంలో నడిపించాడు, ఎలాంటి విషయాలు, ఎలాంటి విశ్వాసాన్ని మీకు నేర్పించాడో ఆ అపొస్తలుల పునాది మీద, ఆ అపొస్తలుల బోధ మీద, అపొస్తలుల ప్రార్థన అనుభవం మీద మనం వెంబడించాలి. కానీ మా అంతట మేము వెళ్ళిపోతాం అంటున్నారు వీళ్ళు. మీరంతా మీరు వెళ్ళిపోతారమ్మా? నలభై రెండో వచనం, అది కొనస. నలభై మూడు, ఏలయనగా అమాలేకులు కానానీయుల కంటే ముందుగా అక్కడ చేరి ఉన్నారు, మీరు ఖడ్గం చేత కూలుదురు, యెహోవాను అనుసరించటం మానితిరు గనుక యెహోవా మీకు తోడై ఉండడని. అక్కడ అమాలేకులు ఉన్నారయ్యా, ఎలకండయ్యా, దేవుడు లేడయ్యా, దేవుడు నడిపిస్తారు, ఆగండి ఆగండి బాబు అంటే ఆగరేమా? వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటే ఎనలే. దేవుణ్ణి నడిపించే వరకు దేవుడు వెళ్ళమన్న రీతిగా, దేవుడు ఏర్పాటు చేసిన దైవజనుడు నడిపించిన రీతిగా మందసం ఎత్తుకుని ఆ సేవకుని అనుసరిస్తూ మనం వెళ్ళాలి. మీ అంతటా మీరు వెళ్ళిపోతే మాత్రం ఏం జరుగుతుంది? కిందే ఉంది అక్కడ. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మధ్యాహ్న సమయంలో విత్తబడిన వాక్యం అందరి హృదయాలు భద్రపరచండి. యొర్దాను దాటాలంటే రేపు దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడు కనుక మీరు మొదటగా మందసాన్ని మోయు యాజకులను చూడగానే వారి వెంబడి వెళ్ళవలెనన్నావు. అవును తండ్రి, నేను వెంబడించడం మాకు నేర్పించండి. నీ సన్నిధిని, నీ దాసుణ్ణి నీ మందసాన్ని, నీ సేవను మోసే దాసుని వెంబడించుట, అనుసరించుట, అటువంటి ప్రార్థనా జీవితం, అటువంటి భక్తి, అటువంటి ఆత్మ, అటువంటి దర్శనం కలిగి జీవించడం మాకు నేర్పించండి. ఏ దైవజనుడు మమ్మల్ని నడిపిస్తున్నాడు, ఆ దైవజనుడు అనుసరించి నడుచుకోవడం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని. ఈ సంఘం కూడా తన దాసుని వెంబడించి, సేవకుడిని వెంబడించి ఆ పరిశుద్ధ క్రియల్లో, అద్భుత కార్యాల్లో పాలు పంపులు పొందే భాగ్యం దయచేయమని. వారికున్న యొర్దాను యేసునామములో తొలగిపోవునుగాక. ఆ యొర్దాను అడ్డంకము తొలగిపోయి ఆ పాలు తేనె ప్రవహించే దేశంలో అడుగుపెట్టినట్లుగా వారి జీవితాలు గొప్ప ఆశీర్వాదం పొందినట్లుగా సహాయం చేయమని, విత్తబడిన వాక్యం ఫలింప చేయమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.